నమస్తే అన్న అందరికీ నమస్కారం. టీటీడీ సంచలనమైన నిర్ణయం తీసుకోబోతూ ఉంది. ఎవరైతే తిరుమలకు వచ్చే భక్తులకు భవిష్యత్తులో ఇన్సూరెన్స్ బీమాను ప్రవేశపెట్టాలని ఆలోచిస్తూ ఉంది. తిరుమలకు వచ్చే భక్తులందరికీ భవిష్యత్తులో బీమా సదుపాయం కల్పించాలని టీటీడీ ఉన్నతాధికారులు పరిశీలిస్తూ ఉన్నట్లు సమాచారం. శ్రీవారి దర్శనార్థం రోజు సుమారు డెబ్బై వేల నుంచి లక్ష మంది వరకు భక్తులు వస్తూ ఉంటారు. రెండు ఘాట్ రోడ్లు, అలిపిరి, శ్రీవారి మెట్లు మార్గం, క్యూ లైన్లు తదితర ప్రదేశాలలో అప్పుడప్పుడు ప్రమాదాలకు గురి కావడం, ఆకస్మికంగా ఆరోగ్య బారిన పడటం, నడక మార్గంలో అడవి జంతువుల దాడి లాంటి ఘటన నేపథ్యంలో భక్తులకు గి భక్తులకు బీమా కల్పించాలని యోచిస్తూ ఉన్నారు. ప్రమాదాలు, ఆకస్మిక గుండెపోటు, జంతువుల దాడిలో మృతి చెందిన వారికి బీమాతో చేయూతనందించాలని చూస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి తిరుమలలో ప్రమాదం బారిన పడి మృతి చెందిన వారికి టీటీడీ మూడు లక్షల వరకు చెల్లిస్తుంది. ఇప్పుడు అలిపిరి నుంచి తిరుమలకు, తిరుమల నుంచి అలిపిరి వరకు భక్తులు చేరుకునే వరకు వారికి బీమాను ఇన్సూరెన్స్ కల్పించాలని చూస్తూ ఉన్నారు. భారీగా వచ్చే భక్తులకు బీమా కల్పించే సంస్థలు, అవి వసూలు చేసే ప్రీమియం, దాతల సహకారం తదితర అంశాలపైన సాధ్య అసాధ్యాలపైన అధికారులు ఇప్పటికే అయితే పరిశీలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క బీమా కానీ తీసుకుని వస్తే శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు ఆకస్మికంగా గుండెపోటు వచ్చి చనిపోవడం కానీ రకరకాలుగా అయితే చావు ఏ రూపంలో వస్తుందో ఎవరికీ తెలియదు. వాళ్ళ యొక్క కుటుంబాలను ఆదుకునేందుకు కొత్తగా అయితే ఇన్సూరెన్స్ను తీసుకువస్తూ ఉన్నట్లయితే తెలుపుతూ ఉన్నారు. ఇది త్వరగా అమల్లోకి రావాలని చెప్పి మనమందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.